మంది అంటూ ఉంటారు, ఏది జరిగినా సరే అల్లా ఇష్టంతోనే జరుగుతుంది అని. మంచి జరిగినా చెడు జరిగినా సరే అది అల్లా ఇష్టంతోనే జరుగుతుంది అని. లేదు లేదు, చెడు అల్లా ఇష్టంతో జరగదు, అనుమతితో జరుగుతుంది. అనుమతి, ఇష్టం వేరు, అనుమతి వేరు. వ్యభిచారం చేయడం అల్లాహకి ఇష్టమా? దొంగతనం చేయడం అల్లాహకి ఇష్టమా? మందు తాగడం అల్లాహకి ఇష్టమా? లేదే. అనుమతి ఉంది, తాగండి, మందు తాగండి. అలాగని మీరు మందు బోటలు పట్టుకున్నంతలోనే మీ చెయ్యి పెరాలసిస్ వచ్చి పడిపోదు. కానీ పరలోకంలో చర్మాలు వచ్చేస్తాం. వ్యభిచారం చేస్తున్నారో చేయండి, అనుమతి ఉంది. మీరు వ్యభిచారం చేస్తున్నప్పుడు మీ కాళ్ళు చేతులు పడిపోవు, కానీ పరలోకంలో మిమ్మల్ని వదలడం జరగదు. అల్లాహ్కి ఇష్టం ప్రవక్తల యొక్క దారిలో నడవడం, వాళ్ళని అనుసరించడం, వాళ్ళ పద్ధతిలో జీవితాన్ని గడపడం, మంచిని ఆజ్ఞాపించడం, చెడుని రూపమాపడం, అల్లాహ్కి ఆయన ప్రవక్తకి విధేయత చూపడం. మరి అటువంటి వాళ్ళ కోసమే అల్లాహ్ తాలా ఏ కన్నులు చూడని, ఏ ఊహకి అందని స్వర్గాన్ని సృష్టించి పెట్టాడు. అల్లాహ్ తాలా మనందరికీ జన్నతుల్ ఫిర్దౌస్ ఉన్నతమైన స్వర్గాన్ని ప్రసాదించాడు.